హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి drain cleaner అనమాట. మనకి షింకులు ఏదన్నా మనకి అడ్డుపడిపోయినప్పుడు, షింకులో వాటర్ పోనప్పుడు ఏదన్నా ఉందండి పౌడర్ అందులో వేయటానికి, అది క్లీన్ అవ్వటానికి అని నన్ను చాలామంది అడగటం జరుగుతుంది. అయితే చాలామంది ఏంటంటే వచ్చే సమస్యలు మనకి వంటగదుల్లో షింకులో వాటర్ ఎంతసేపటికి పోకుండా లోన పైపులు అనేది మనకి బ్లాక్ అయిపోయి వాటర్ పోకుండా ఉంటాయి కదా. అలాంటి సందర్భాల్లో ఏంటంటే మనకి ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. ఇది మనకి drain cleaner అని, అంటే మనకి ఏది కూడా ప్రమోషన్ కాదు, ఈ ప్యాకెట్కి మనం ఏది ప్రమోషన్ చేయటం కాదు, అసలు ఎంతవరకు ఉపయోగపడుద్ది వాడి చూద్దాం, చూపిస్తాను మీకు ఎంతవరకు క్లీన్ అయింది ఏంటి అనేది, మనకి ఎలా వాడాలనేది తెలుసుకోవటం కోసం చేయటమే కానీ ఇది మరి ఎంతవరకు సక్సెస్ అనేది మనం ఏది కూడా ప్రమోషన్ కాదు. అసలు చూద్దాం. ఇలాంటి ప్యాకెట్లు మనకి అనేక కంపెనీల్లో మనకి ఏంటంటే మనకి రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఏంటంటే మనకి ఈ క్లీనింగ్కి సంబంధించి చాలామంది అడగటం జరుగుతుంది. మార్కెట్లో రకరకాలుగా మీరు చూసి ఉంటారు. అందులో ఇది ఒక పౌడర్ కదా, మనకి ఈ ఒక మనకి ఒక చిన్న చిన్న పౌడర్ లాగా ఉంది. చూద్దాం అసలు ఏ విధంగా వర్క్ చేస్తుంది ఈ ప్యాకెట్. మనకి ఎలా ఇరవై ఐదు రూపాయల్లో ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే drain cleaner అనమాట. drain cleaner అనేది ఎలా ఉపయోగించాలి అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ముందుగా ఇలా మనకి పొడిగా ఉంది కదా, ముందుకు చూపి, ఇలా పొడిగా ఉన్న షింకుల్లో మీకు జనరల్గా ఎక్కువగా మనకి మీకు వచ్చే సమస్య ఏంటంటే వంటగదుల్లో ఉన్న పైపులు ఎక్కువగా అడ్డుపడిపోవటం, వాటర్ పోకపోవటం అలా జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ వదిలినవి కూడా పైపుల్లో కింద. అలాంటి సందర్భాల్లో మనం వెళ్ళి మధ్యలో పైపుల్లో పోయాలంటే కుదరదు కదా. అలాంటి సందర్భాల్లో ఈ విధంగా మనకి ఎలా ఉందంటే ఈ పౌడరు ఇసుక టైపులో ఉంది, ఇసుకలాగా ఉంది. ఈ విధంగా పౌడర్ వేసేసుకొని మనకి వాటర్ పెట్టండి. మరి పౌడర్ వేస్తే ఇక్కడే ఉంటుంది కదా, పైపులోకి పోవాలిగా. ఇట్లా చేస్తే ముట్టుకొని పోయాల్సిన పని లేదు పౌడరు. నేను ఊరికే మీకు చూపించడం కోసం ఎలా ఉందని పట్టుకున్నాను, కానీ మీరు డైరెక్ట్గా కత్తితో కట్ చేసి పోసేసేయండి. చేతుల మీద వేసుకోవడం ఊరికే పౌడర్ అలా చేసుకోమాకండి, ఎందుకు. ఆ విధంగా వేసేసిన తర్వాత కొంచెం వాటర్ వదిలాము. అప్పుడేమవుతుందంటే పైపులు కిందకు చూపి, షింక్ కింద ఇలా పైపులు మనకి షింక్ పైపులు ఏంటంటే ఒక్కొక్కళ్ళు మనకు హౌస్లో ఒక్క విధంగా ఉంటాయి. ఏదేమైనప్పటికీ మీకు లోన అండర్ గ్రౌండ్లో ఉన్నప్పటికీ కూడా పైపులు పైన ఉన్నప్పటికీ ఈ విధంగానే మనకి ఫ్లోర్లో పైపులు అనేది ఉండటం జరుగుతుంది కదా. ఈ పైపులు ఏంటంటే సహజంగా మనకి మీరు వాడే అన్నం మెతుకులు కానీ ఏమైనా కానీ వంటగదులకు సంబంధించి అనేకమైనవి ఇలాంటి పైపులు బ్లాక్ అయిపోయి మీరు ఏదన్నా మనకు చువ్వ లాంటిది పొడుస్తానికి కూడా క్లీన్ చేయడానికి కూడా అవకాశం లేకుండా వేడి నీళ్ళు పోస్తుంటారు మీరు షింకులో, అప్పటికీ పోదు. రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా వంటగదిలో, అయినప్పటికీ పోదు. అలాంటి సందర్భాల్లో ఈ ఇలాంటి పౌడర్ ఉన్న ప్యాకెట్ మనకి మీకు చూడండి షాపుల్లో ఈ ప్యాకెట్ చూశారు కదా. ఈ ప్యాకెట్ మీకు అనేక కిరాణా షాపుల్లో కావచ్చు, ప్లంబింగ్ షాపుల్లో అన్ని చోట్ల కూడా నేను గమనించాను అందుబాటులోకి వచ్చేసినాయి.
మనకి drain cleaner అంటే ఇచ్చేస్తారు. ఈ విధంగా ఉంటుంది ప్యాకెట్. కంపెనీ చూసుకున్నారు కదా, మనం ఏది కూడా ప్రమోషన్ ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకుని ఇది చూపిస్తే అది ప్రమోషన్ చేస్తున్నారు అంటారు, ఇదో బాధ. సరే, ఈ విధంగా వాటరు మనకు వదిలాం కదా. నెక్స్ట్ మనకు వచ్చేది ఏంటంటే పైపులో ఎలా వేసుకోవాలి. ఇప్పుడు షింక్లో మనకి ఇక్కడ పౌడర్ వేసాం, కొద్దిగా వాటర్ పెట్టాం, ఈ పౌడర్ అనేది పైపుల్లోకి వెళ్ళిపోయింది అంటే అక్కడ మనకు ఆ డస్ట్ అనేది క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఫ్రీగా వెళ్ళినాయా లేదా అంటే ఇక్కడే మరి ఇది స్టక్ అయిపోయిన షింక్ ఏం కాదు కదా, రన్నింగ్లో ఉన్న షింక్ కాబట్టి ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. అయితే ఎంతవరకు ఉపయోగపడింది అనేది మీరు కూడా వాడి చూడండి. ఇరవై ఐదు రూపాయల ప్యాకెట్ ఒకసారి ఉపయోగిస్తే మీకు అర్థమైంది ఎలా వాడాలో చెప్తున్నాను. అయిపోయింది, పొడేశారు, కాస్త వాటర్ పెట్టాం, వెళ్ళిపోయింది పైపులోకి. నెక్స్ట్ బయట ఇప్పుడు పైపులు ఎలా వేయాలో కూడా ఇప్పుడు చెప్తాను. వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటాయి మ్యాన్ హోల్స్ ఎక్కడన్నా కానీ మనకి బ్లాక్ అయిపోయి ఉంటాయి. అలాంటి సందర్భాల్లో ఈ విధంగా పొడేసేసుకొని మ్యాన్ హోల్లో పొడేసేసిన తర్వాత మనకి వాటర్ అనేది కొద్దిగా మీకు మూత తీసే అవకాశం ఉంటే మూత తీయండి, లేదంటే పొడేసి కొద్దిగా వాటర్ పెట్టారనుకో, అలా కొంచెం వాటర్ పెట్టేసి ఉంచండి. ఉంచిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కూడా అలా మనకి మ్యాన్ హోల్స్లో వేసాము, పైపుల్లో వేసాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందాక మనం వేసినట్టుగానే ఇలాగే షింకులో కూడా వేసాం. ఇలా వేసిన షింకులో కాసిన వాటర్ పెట్టిన పౌడర్ ఎటు వెళ్తుంది, ఇలా పైపుల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మరి మనకి ఎక్కువగా అడ్డుపడే ప్రాంతం ఎక్కడ ఉంటుంది, ఇట్టటి కార్నర్స్లోనమాట. ఇలా ఎల్బోలు ఎక్కడ ఉంటాయో అక్కడ కార్నర్స్లో అడ్డుపడే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఈ మనం వేసిన పౌడర్ అనేది వెళ్ళి క్లీన్ చేసేదానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అది ఎంతవరకు అనేది మీరు కూడా వాడి కామెంట్ సెక్షన్లో పెడితే మరి అందరికి ఉపయోగపడుద్ది వీడియో. చాలామంది అడుగుతున్నారు నన్ను, మనకి ఇలా షింకును అనేది వాస్తవంగా అయితే మన షింకుకి సరైన పైపులు, లావు పైపులు ఉపయోగించుకొని వాటర్ పోయంగానే మనకి ఏదన్నా వెళ్ళిపోయే విధంగా డ్రైనేజ్ పైపులు అనేది ప్లాన్ చేసుకోవాలి. తీరా పూడిన తర్వాత వేడి నీళ్ళు పోయటం, ఆ పౌడర్లు వేయటం, ఈ పౌడర్లు వేయటం, యాసిడ్లు పోయటం ఇదెంత సరైన పద్ధతి కాదు. ముందేసుకునేటప్పుడే ప్లాన్ చేసుకునేటప్పుడే చక్కగా మనకి ఈ డ్రైనేజీ పైపులు అనేది కాస్త లావు పైపులు వేసుకొని ఏం అడ్డుపడకుండా బయటికి వెళ్ళిన తర్వాత బయట ఒక మ్యాన్ హోల్ ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వాటర్ కాస్త సరైన ప్లాన్ చేసుకుంటే మీకు షింకులు అడ్డుపడకుండా ఉంటాయి. అలా కాకుండా అడ్డుపడ్డాక మనం ఇలా రకరకాల ప్రయోగాలు చేయాల్సి వస్తుంది, తరచూ ఇబ్బంది పడతారు. సరే, ఏదేమైనప్పటికీ మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు చూపించిన పౌడరు మీకు ఉపయోగపడచ్చు. చూడండి, మార్కెట్లో దొరుకుతున్నాయి కదా. ఇక అంత అయిపోయిన తర్వాత ఏంటంటే ఒక పావు గంట అయిన తర్వాత ఎక్కువ వాటర్ వదలండి. ఎక్కువ వాటర్ వదిలితే పోసి చూడండి, ఎక్కువ వాటర్ పోసి చూస్తే మొత్తం పూర్తిగా క్లీన్ అయ్యేదానికి అవకాశం ఉంది. అవ్వకపోతే మరొక ప్యాకెట్తో మళ్ళీ కాస్త పౌడరు, కాస్త నీళ్లు, కాసేపు మళ్ళీ పెట్టి చూస్తే మొత్తం క్లీన్ అయిపోయిద్దని చెప్తున్నారు. ఇది ఎంతవరకు పనిచేసింది అనేది మీరు వాడి చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది. అయితే మనకి పూర్తిగా బ్లాక్ అండ్ షింకు కనుక మనకి అందుబాటులో వచ్చినట్టయితే ఆ పౌడర్తో అసలు క్లీన్ అయిందా లేదా అనేది చూపించడానికి నాకు అవకాశం ఉండేది. అయితే మనకు అందుబాటులో లేదు కాబట్టి మనకు అందుబాటులో ఉన్న షింకు దగ్గర ఎలా వాడాలి, మనకు డ్రైనేజీల్లో ఆ మ్యాన్ హోల్స్, డ్రైనేజ్ అంటే మనకు మ్యాన్ మ్యాన్ హోల్స్లో పౌడర్ ఎలా వేయాలి అని చూడడం జరిగింది. ఇందాక ఇందులో కొద్దిగా పౌడర్ వేసాం. ఇప్పుడు ఏంటంటే అలాంటి వాటిల్లోనే మళ్ళీ కాసిన డబ్బా నీళ్ళు ఎక్కువ పట్టి పోసేస్తే బకెట్తో అటు మొత్తం వెళ్ళిపోయి క్లీన్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సరే, వాడి చూసి వాడి చూసి ఎంతవరకు ఉపయోగపడింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.